నమస్కారం, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు పావని. ముందుగా హెడ్లైన్స్. గోపవరంలో రెండో రోజు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. విశ్వసనీయతకు మారుపేరైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చారని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలంలోని గోపవరం గ్రామంలో రెండో రోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ శ్రేణులు, ప్రజా ప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఇంటింటికి వెళ్లి ప్రజలను కలుసుకున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందిన సంక్షేమ పథకాలను వివరిస్తూ బుక్లెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల శాఖ అధ్యక్షుడు ఐనేడి పల్లారావు, జేసీఎన్ మండల కన్వీనర్ వెలగన పోలయ్య, సొసైటీ అధ్యక్షుడు యాళ్ల రామారావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇంకేమైనా చెప్పాలా అంటున్నాను.
నేనే నడవలేను, కాలు జారిపోయింది. ఆయనకి కాలు విరిగిపోతే ఆపరేషన్ చేశారండి. నేనైతే నడవలేకపోతున్నాను. ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటున్నాను, అలా అయిపోతుంది బాబు. అది ఇక్కడ.